Welcome to news eighteen. ప్రస్తుతం మనం ఉమ్మడి విశాఖపట్నం లంబసింగి మన్యంలో రూథర్ఫోర్డ్ బంగ్లా దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ బ్రిటిష్ కాలం నాటి బంగ్లా అని చెప్పుకోవచ్చు. ఏదైతే అల్లూరి సీతారామరాజును పట్టించినందుకు గాను ఈ బంగ్లాను ఇక్కడ స్థానికంగా గిరిజనులు అయితే మొత్తం మావోయిస్టులు అయితే మొత్తం అంతా కూడా పేల్చివేశారంటే కూడా స్థానికులు చెప్తున్నమాట. అయితే ఈ బంగ్లా ప్రస్తుతం ఎలా ఉంది ఏంటనేది చూపించే ప్రయత్నం చేస్తారండి.
ఉమ్మడి విశాఖ ఏజెన్సీలో ప్రకృతి అందాలతో పాటు చారిత్రక కట్టడాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందులో రూథర్ఫోర్డ్ బంగ్లా ఒకటి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం లంబసింగి గ్రామంలో కొద్ది దూరంలో ఉంటుంది. లంబసింగి నుండి పాడేరు మార్గంలో ఉన్న ఈ బంగ్లాను చూసేందుకు ఎంతోమంది పర్యాటకులు వస్తుంటారు. ప్రస్తుతం ఇది నిర్మానుష్యంగా ఉంది. పర్యాటకంగా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని గిరిజనులు అంటున్నారు.
కిముడు ప్రేమ్ కుమార్ సార్, లంబసింగి సార్.
ఇదేవరండి?
ఇదే సార్ స్వగృహం.
ఈ బంగ్లా ఎప్పటి నుంచి ఉంది, మీకు ఎట్లా ఉంది?
ఇది బ్రిటిష్ కాలం నాటి అప్పుడు అల్లూరి సీతారామరాజు ఆ కాలం నాటి నుంచి ఉంది సార్. ఇది ఇక్కడ అల్లూరి సీతారామరాజు అంటే అదొక విప్లవ వీరుడు, ఒక స్వరాజ్య పోరాట ధీరుడు అని చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు సార్.
అనేవారు ఇక్కడ
అదొక బ్లడ్ రిలేషన్ పెట్టి మేము కూడా వచ్చాం సార్. కొద్దిగా ఇప్పుడు అప్పుడున్న కల్చర్ ఎలాగైతే ఉండేదో అదే కల్చర్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు అనుకుంటున్నాం సార్. కొద్ది కొద్దిగా అలా నామకార్థానికి అన్నట్టుగా చేస్తున్నారు వర్కర్స్ కూడా. కొద్ది కొద్ది ఇంకా అవుతాయని మేము ఇంకా కోరుకుంటున్నాం సార్.
ఏం చెప్తారు అప్పుడు?
అప్పట్లో ఇక్కడికి వచ్చి దాడి చేశారు, తన నుంచి ఇక్కడ ఇది చేశారని మాకు ఇది చెప్పేవాళ్ళు సార్, అంతే సార్.
రూథర్ఫోర్డ్కి ప్రత్యేకంగా బంగ్లా ఇచ్చి నియమించడానికి గల ప్రధాన కారణం మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు. అతన్ని పట్టుకునేందుకు బ్రిటిష్ ప్రభుత్వం రూథర్ఫోర్డ్ను పంపించారు. బ్రిటిష్ వాళ్ళకు చెందిన పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి ప్రజలపై అక్రమంగా పెట్టిన కేసులు చించి ఆయుధాలను స్వాధీనం చేసుకునేవాడు. గిరిజనులకు అండగా నిలుస్తూ పోరాటాలు చేసేవాడు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం అల్లూరి సీతారామరాజును బంధించాలని చాలా ప్రయత్నాలు చేసినా విఫలమయ్యేవి. విప్లవీరుడు విజయం సాధించేవాడు. దీంతో అల్లూరి సీతారామరాజును అరెస్ట్ చేయాలని బ్రిటిష్ ప్రభుత్వం గట్టిగా నిర్ణయించుకొని రూథర్ఫోర్డ్ను కలెక్టర్గా మన్యం పంపింది. బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్కు ప్రత్యేక బంగ్లాను కేటాయించింది. ఈ బంగ్లాలో ఉంటూ చుట్టుపక్కల మన్యంలో గ్రామాలపై దాడులు చేసి ప్రజలను హింసించి అల్లూరి సీతారామరాజును స్వయంగా బయటకు రప్పించారు. రూథర్ఫోర్డ్ ఇతర అధికారులు సీతారామరాజును పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున కాల్చి చంపారు. అప్పట్లో రాజమందిరంలో ఉన్న ఈ భవనాన్ని ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ టూరిస్ట్ ప్లేస్గా గుర్తించిన కాలక్రమేణా పాతబడిపోయింది. బ్రిటిషర్ల మీద ఉన్న కోపంతో మన్యంలో ఉన్న గిరిజనులు, స్థానిక నక్సలైట్లు వచ్చి ఈ భవనాన్ని పేల్చివేశారని స్థానిక గిరిజనులు సైతం చెబుతున్నారు.